అంశాన్ని కూడా లేవనెత్తారు. BTech Ravi, పరమేశ్వర్ రెడ్డి, అసలు వీళ్ళిద్దరి మధ్య అక్కడ పొలిటికల్ గ్యాప్ ఉంది. మరి అలాంటిది వీళ్ళు వచ్చి హోటల్లో, కడపలో ఉన్న హోటల్లో, ఏమో హోటల్ అది టూరిజం హోటల్ అనుకుంటా, హరిత హోటల్లో ఎలా మీటింగ్ జరిగింది, ఎలా భేటీ అయ్యారు, ఏంటి ఇది, అక్కడ పథకరచన జరగలేదా అన్నటువంటిది ఆయన అభ్యంతరం వ్యక్తం చేసింది.
టూరిజం హరిత ఆయన ఇప్పుడు ఆయనకు అవగాహన లేదు. దానికన్నా టెన్ డేస్ ముందు విజయవాడలో ఆదినారాయణ రెడ్డి గారి సమక్షంలో పరమేశ్వర రెడ్డి వాళ్ళ బంధువులు అంతా వచ్చి ఒక మీటింగ్ పెట్టుకొని, మేము ఇంకా ఊర్లో వద్దు అంటే మా సొంత బాబాయిని వాళ్ళు మర్డర్ చేశారు, వాళ్ళ బ్రదర్ను మా వాళ్ళు చేశారు.
ఓకే. ఎస్. మీ సొంత బాబాయిని ఎంపీటీసీ, ఏం పేరు ఆయన పేరు?
వాళ్ళు మర్డర్, మా బాబాయిని మా కజిన్,
ఎంపీటీసీ.
ఆయన పేరు రామచంద్రారెడ్డి, టూ థౌజండ్ సిక్స్లో దానికి
ఓకే. వారి తర్వాత వారి రాజకీయ లెగసీని మీరు తీసుకున్నారు.
అంతే.
రైట్. ఓకే.
అట్లా మాకు వాళ్ళ వాళ్ళ ఇంట్లో పరమేశ్ వాళ్ళ బ్రదరు మర్డరు, మా ఇంట్లో మా చిన్నాన్న మా అమ్మ ఇంకో కజిన్ మర్డరు.
ఓకే.
ఇట్లా గత నుంచి ఫ్యాక్షన్ ఇవన్నీ అయిపోయినాయి. ఇంకా మీరు ఎమ్మెల్సీ మీరు కొంచెం ఇది అయిపోయింది, ఇవన్నీ వద్దు, మనం ఏదైనా ఉంటే మాట్లాడుకొని చేసుకోవాలనే ఉద్దేశంతో నా దగ్గరికి ఫస్ట్ రాకుండా వేరే ద్వారా అప్రోచ్ అయ్యి ఆదినారాయణ రెడ్డి గారి దగ్గరికి పోయినారు. ఆయన ఎస్ అని నాకు చెప్పినాడు. నేను కూడా ఏంది ఇంకా జరిగిపోయింది జరిగిపోయింది పో, ఎందుకు ఇట్లాంటప్పుడు మా అంటే మెయిన్ మా చిన్నాన్న కొడుకులను ఇంకో అతను మా కజిన్ చనిపోయినాడు, వాళ్ళ బ్రదర్స్ని అడిగి వాళ్ళు కూడా వాళ్ళతో విల్లింగ్ తీసుకొని ఓకే అని చెప్పినాం.
ఓకే.
అయిపోయింది. అది అయిపోయిన తర్వాత అవతల రోజు వాళ్ళ ఫ్యామిలీ మేము నా ఇప్పుడు నేను పరమేశ్వర రెడ్డి కలవలేదు హరితలో.
ఓకే. అవునా?
ఆహా, నేను పరమేశ్వర రెడ్డితో పాటు వాళ్ళ బంధువులంతా ఆరేడు మంది వచ్చారు. ఏ సెవెన్ ప్లస్ వన్ కలిసింది.
ఓహో. Okay, seven plus one.
అది నేను పరమేశ్వర రెడ్డి అది కలిస్తే రహస్యం అవుతుంది, Seven plus వన్తో కలిస్తే రహస్యం ఎట్లయితుంది?
Okay okay.
ఏమంటే ఏమి ఇట్లా కండిషన్ ఏమంటే ఇట్లా ఇట్లా అనుకున్నాము, సరే మీరు అందరితో మాట్లాడుకోపోండి, మా సైడ్ నుంచి ఓకే అని చెప్పినాము. మళ్ళీ అవతల రోజు అది జరిగింది. అది జరిగింది, దానికి లింకు పెట్టి చేస్తా.
Okay. దాని
ఇప్పుడు ఒకటండి, సిబిఐ వాళ్ళు మా మీద కొంచెం ఏదన్నా కానీ ఇంతవరకు మమ్మల్ని ఇన్వెస్టిగేషన్ కానీ ఇంట్రాగేషన్ కూడా పిలవలే. అంటే వాళ్ళ క్లియర్ కట్గా ఏం జరిగింది ఏమనేది తెలుసు.
సిట్టు పిలిచినట్లుంది కదా.
ఫస్ట్ సిట్టు ఇప్పుడు పల్లెల్లో ఏదన్నా కానీ గుంటక గొర్రె దొంగతనం జరుగుతుందండి.
ఓకే.
దొంగతనం జరిగిందని ఊర్లో తెలిసిపోయి అందరి ఇల్లు చెక్ చేయాలంటారు. రెండో ఇంట్లోనో మూడో ఇంట్లోనో ఆ గు ఆ వస్తువు దొరుకుతుంది.
దొరికింది.
నాలుగో ఇంటికి ఎందుకు పోతారు?
ఓకే ఓకే, అక్కడ దొరికింది కాబట్టి
మా అది మా దగ్గరికి ఎందుకు రాలేదు? అక్కడ మీరు దొంగతనం చేసినాడు దొరికినాడు, మా దగ్గరికి రాలేదని నిన్న నిన్న శంకరెడ్డి భార్య మమ్మల్ని ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయలేదంటే, నువ్వు దొంగతనం చేసినోడు దొరికినాక మా దగ్గరికి ఎందుకు వస్తాడు?
దొరికారు. అంటే దొంగతనం అంటే హత్య చేసిన వాళ్ళు దొరికారు కాబట్టి ఇంకేడు దాకా.
సింపుల్ లాజిక్ ఇది.
ఓకే, ఇంకొక అంశాన్ని కూడా ఆమె లేవనెత్తింది. మొన్న కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు మాట్లాడుతూ కొద్దిగా అట్లా స్కిప్ చేస్తూ మాట్లాడారు. వైఎస్ వివేకానంద రెడ్డి గారికి సంబంధించి రెండో భార్య షేక్ షమీం ఎవరో ఉన్నారు. లేదు, వాళ్ళ ఆమె స్వయంగా దాంట్లో మెన్షన్ చేసింది. ఎందుకని ఆ అంటే పర్సనల్ ఇష్యూస్లో లేదా ఆ అంశాలు
చేసిన వాళ్ళకు వివేకానంద రెడ్డి అనే వ్యక్తి వాళ్ళ కుటుంబానికి సంబంధించిన వ్యక్తి కాదు.
అట్లా ఎవరో అదర్ పర్సన్ అయితే ఏ రకంగా సాక్షిలో రాస్తారో ఆ రకంగా రాసినారు.
ఉమ్. ఉమ్.
ఇంకా ఇప్పుడే కాదు, అంతకుముందు కూడా ఆయన క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తూ రకరకాల కథనాలు కూడా సాక్షి పేపర్లు.
ఉమ్. ఉమ్.
అదే ఇప్పుడు పులివెందుల్లో కానీ ఇంకోరికి కానీ అందరికీ బాధ ఏంటంటే, ఇప్పుడు రాసి వివేకానంద రెడ్డి ఎవరు, ఎందుకు మీరు ఎందుకు వీళ్ళని వెనకేసుకోవచ్చు, అతని క్యారెక్టర్ అసాసినేషన్, ఆ క్యారెక్టర్ అసాసినేషన్కు ఆ దానికి ఈ మర్డర్కి ఏమైనా సంబంధం ఉంటే ఈ పాటికి తెలియదు కదా.
ఉమ్. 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 ఓకే, అక్కడ ఆస్తి గొడవలు ఉండే, అందుకే వైఎస్ సునీత వాళ్ళు లేదా రాజశేఖర రెడ్డి వీళ్ళు ప్రమేయం ఉంది అన్నటువంటి ఒక దాన్ని తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుంది కదా. అంటే ప్రభుత్వం వైపు నుంచి జరుగుతుందంతా కూడా అదే, అదే ప్రభుత్వం వైపు నుంచో లేకపోతే పార్టీ వైపు నుంచో లేకపోతే ఉమ్.
లేదంతా వాళ్ళేం బాగా అంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో లేరు. వాళ్ళు ఏదో ఈ ఆస్తుల కోసం కోటికి రెండు కోట్లకు ఆయన డాక్టర్ వృత్తిగా వెల్ సెటిల్డ్.
ఉమ్.
రాజశేఖర్ కూడా నాకు తెలిసి హైదరాబాద్ అక్కడ అమెరికాలో కన్సల్టెన్సీ ఉంది.
ఉమ్.
ఇది అంత అసలు వాళ్ళ బా వాళ్ళ వాళ్ళ బావ అంటే రాజశేఖర్కు నాకు తెలి నా నాకు తెలిసి గురువు మాదిరి ఆయన ట్రీట్ చేస్తాడు.
ఓకే. ఉమ్. ఓ ఊహు.
వాళ్ళిద్దరికీ అల్లుడు బామర్ది కాబట్టి ఆ రిలేషన్ థిక్ రిలేషను.
ఓకే.
ఎన్ని చిన్న చిన్న ఏదైనా ఆయన వ్యక్తిగత బలహీనత దాని మీద ఇది చెప్పడం అనేది అది దారుణం.
ఎందుకని అంటే
అది ఆ పాయింట్ లేకపోయినారంటే ఇంకా వాళ్ళంత ఘోరం అని.
మాట్లాడారు కదా.
అదే ఆ పాయింట్ను కూడా టచ్ చేసినాడంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఇంకా వాళ్ళు ఈ కేసులో నాకు అప్పుడు అనిపించింది, ఈ కేసులో వాళ్ళు ఏ స్టేజ్కైనా వెళ్తారు, అవినాష్ రెడ్డిని కాపాడేదానికి ఏ స్టేజ్ ఇంతటి బరి తెగించి పోతున్నారంటే అదే అదే ఇంతటి బరి తెగించి అందరికీ కళ్ళకు కట్టినట్టు కనపస్తానే పులివెందుల వాళ్ళకి అందరికీ కూడా వీళ్ళు ఎందుకు వెనకేసుకొస్తున్నారంటే అవినాష్ అరెస్ట్ అయ్యి నోరు విప్పితే వీళ్ళకు ప్రమాదం ఉన్నట్లుంది, సజ్జలకు కావచ్చు, ఇంకోరికి కావచ్చు, ముఖ్యమంత్రికి కావచ్చు.
ఉమ్. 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 ఎందుకని అంత? ఆ. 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 ఓకే ఓకే. అదే అక్కడ ప్రశ్నలు లేవనెత్తుండేవారు రావటానికి. ఒకటి, ఇప్పుడు వైఎస్ సునీత సొంత బాబాయ్ కూతురు చెల్లెలు కలిసి పెరిగి ఉంటారు. మరి సొంత చెల్లెలు కాదని దాయాదులు బిడ్డ అయినటువంటి సరే అవినాష్ కోసం ఎందుకు అంత ప్రభు అంత శక్తులు ఎందుకు వాడాలి?
అసలు వాళ్ళు ఇంకోటండి, ఇప్పుడు వాళ్ళు ఆ సజ్జల రామకృష్ణారెడ్డి అదంటే అది మాట్లాడినాడు, సునీతకు వాళ్ళ నాన్నకు సిక్స్ మంత్స్ నుంచి మాటలు లేవు, అది లేదు, ఇదంతా.
ఉమ్. మాటలు లేవు, వాళ్ళందరూ హైదరాబాద్లో ఉంటున్నారు.
ఇప్పుడు ఆమె ఆమె గన జగన్మోహన్ రెడ్డితో ఏం మాట్లాడింది, సిబిఐ ఎంక్వైరీకి పోయేంత వరకు జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతున్నారు వాళ్ళు, మాట్లాడుతున్నారు ముందు మాదేంది ఎట్లా ఏంటి అది ఇది అని మాట్లాడుతూ, ఆ మధ్యలో ఆయన ఏం మాట్లాడినాడు, ఈమె ఏం అడిగింది, ఆయన ఏం చెప్పినాడు, ఆ సమాధానాలు కానీ ఆయన ప్రెస్ మీట్ పెట్టి చెప్తే అసలు ఇంకా వీళ్ళు ఏమైపోతారో కూడా తెలియదు.
ఉమ్. ఉమ్. మాట్లాడుతున్నారా? ఓకే. ఉమ్, ఉమ్, ఉమ్. ఆ. ఓ, ఏంది అంత అంశాలు ఉన్నాయా?
అంతే, ఎట్లా దాటవేసినాడు దీన్ని, ఈ సబ్జెక్ట్ని ఎట్లా లాస్ట్కు ఒక రకమైన బెదిరించే టైప్లో నీకు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నా మీ నాన్న చంపిన హంతకులు కావాలన్నా అని అంటే దబా ఇచ్చే టైప్ అడిగినాడు.
ఓకే. ఆ. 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 ఓకే, వాళ్ళిద్దరి మధ్య ఆర్గ్యుమెంట్ జరిగినాయి.
హంత హంతకు హంతకులు నేను పట్టిస్తా కదా, సిబిఐ ఎంక్వైరీతో నీకేం పని, నీకు సిబిఐ ఎంక్వైరీ కావాలన్నా హంతకులు కావాలంటే నాకు సిబిఐ ఎంక్వైరీ కావాలని చెప్పి లేచి వచ్చింది.
ఆ. ఉమ్. ఉమ్.
అదే లాస్ట్.
ఓ ఓకే, అక్కడ ఆ గ్యా- ఆ గ్యాప్స్ వచ్చేసినాయి. ఆహా.
అవన్నీ అది ఇంకా ముందు ఏం జరిగింది, ఇంకా ఎవరి పేరు చెప్తే అతను ఆ మీటింగ్లోంచి లేచిపోయినాడు, అవన్నీ కానీ సునీత గారు కానీ వీళ్ళకు చెప్తే వీళ్ళు ఎక్కడ పెట్టుకో, ఊరికి ఏందో వాళ్ళ ఆయనకు ఆమెకు గ్యాప్ ఉందంట, గ్యాప్ ఉంటానే అంటే ఫాదర్ని మర్డర్ ప్లాన్ చేస్తారా?
ఉమ్. ఉమ్. కానీ అన్ని విమర్శలు ఇప్పుడు ఇప్పుడు జరుగుతూ ఉంటే ఎందుకు సునీత నోరు విప్పట్లేదు?
వస్తారు వస్తారు అన్నీ ఇంకా వచ్చినప్పుడు వాళ్ళకు
కాదు కదా, తండ్రి అంశాల మీద ఇన్ని మాటలు ఇన్ని ఇంతమంది మాట్లాడుతూ ఉంటే
ఒక్కొక్కరికి ఒక్కో అంటే సహనం పర్సంటేజ్. ఇప్పుడు మేము ఉన్నాము, మాకు కొంచెం ఉంటుంది, ఆ అమ్మాయి ఇంకా కొంచెం పాపం ఇదిగా.
ఓకే. అట్లాగే ఇందా మీరు చెప్పారు గంగాధర్ రెడ్డి, ఇంకొకరు భరత్ కుమార్ యాదవ్, ఇంకొక ఆయన వస్తాడు ఉదయ్ కుమార్ రెడ్డి. అసలు ఎవరెవరో వస్తారు, ఎవరెవరో కంప్లైంట్లు ఇస్తారు.
ఉదయ్ కుమార్
రామ్ సింగ్ సిబిఐ వాళ్ళు మమ్మల్ని ఒత్తిడి చేస్తున్నారు, సిబిఐ వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తున్నారు, మమ్మల్ని అవినాష్ రెడ్డి చంపాడు అని చెప్పమంటున్నారు అని చెప్పి చెప్తా ఉన్నారు. వీళ్ళందరూ కంప్లైంట్లు ఇస్తూ ఉన్నారు. అసలు ఎవరు ఈ పాత్రలు, ఎవరు ఈ సూత్రధారులు, ఎవరు అసలు ఏంది వీళ్ళ వెనకమాల ఏంటి?
ఇంకోటి ఇంకా ఆహా అది కాదు, ఇంకా మీరు ఇప్పుడు బయటికి వచ్చినట్టు ఈ మూడు, బయటికి రాని రెండు పేర్లు ఉన్నాయి.
ఓయ్ కొత్తయా వాళ్ళెవరు?
వాళ్ళు సిఐ శంకరయ్య, వాసుదేవన్ అని వాళ్ళు వాళ్ళు ఏం చెప్పి చెప్తానండి అంటే ఇప్పుడు వీళ్ళు ఎట్లా ఆ కేసును వెంటబడతారు అనే దానికి ఎగ్జాంపుల్ చెప్తాను.
యా రైట్.
C I Shankaraiah Deepak Gaur C B I ఆఫీసర్గా ఉన్నప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. తర్వాత అతను మారి రామ్ సింగ్ వచ్చిన తర్వాత ఒక స్టేట్మెంట్ ఇచ్చినాడు. రెండు స్టేట్మెంట్లు almost all ninety to ninety percent సేమే ఉంది.
ఓకే, yes.
ఆ స్టేట్మెంట్ ఉంది, ఈ స్టేట్మెంట్ ఉంది. రామ్ సింగ్తో స్టేట్మెంట్ తీసుకునే తర్వాత ఒక వారానికి, ఆ డేట్స్ నాకు ఐడియా లేదు, వారానికి పది రోజులక ఎప్పుడో
Twenty eight seven twenty twenty, twenty eight nine twenty twenty one.
మొత్తం మీద Vamsi గారు ఈ కేసు మీద అందరికన్నా ఎక్కువ నాలెడ్జ్ మీకే ఉంది.
ఆ కేసుకు సంబంధించి
ప్రతిరోజు దాని మీద వస్తా ఓ రకంగా అంటే నేను కూడా అబ్జర్వ్ చేసిన కొన్ని, అంటే మీరు వేసే సెటైర్లు, మీరు వేసేది అంతా కూడా పులివెందుల్లో బాగా లైక్ చేస్తున్నారు.
అంటే
అంటే ఒక రకంగా
అంటే పాపం వివేక కదండి, వివేక మేము ఆయన ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు, ఆయన మంత్రిగా ఉన్నప్పుడు నేను రిపోర్టింగ్ చేసేవాడిని.
అవునవును
ఎవరు కనిపించినా ఆయన ఎవరన్నా కానీ తలకే ఉంచుకొని ఉంటారు, పలకరిస్తే చక్కగా పలుకుతాడు. మనం ఏదైనా ఖచ్చితంగా నాలుగు సార్లు ఇంటరాక్షన్ అయితే మాట్లాడతాడు, మనిషి వ్యక్తిత్వం.
సరే, ఆ డేట్స్ డేట్స్ మీరు చెప్ డేట్స్ మీరు చెప్పినారు.
మరి అతనే అక్టోబర్ సెవెంత్ పోయి
ఆ తర్వాత అతనే పోయి కడప ఎస్పీ అమరాజన్ గారికి కంప్లైంట్ ఇచ్చాడు, రామ్ సింగ్ నన్ను బెదిరించి ఈ రకంగా స్టేట్మెంట్ తీసుకున్నాడు. ఓకే, నేను బెదిరించే ఈ స్టేట్మెంట్ ఇచ్చాను. ఎవరు బెదిరిక ముందు దీపక్ గౌర్కి కూడా అదే స్టేట్మెంట్ ఇచ్చావు కదా నువ్వు.
అవును,
అంటే లాజికల్గా పోతే అన్ని ఇంకా ఈజీగా దొరికిపోతారు.
కానీ వారం రోజుల్లో పోస్టింగ్ వచ్చింది శంకరయ్యకి.
అది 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 కూడా నెక్స్ట్ చెప్తా. ఈయన కంప్లైంట్ చేసినాడు, కంప్లైంట్ చేస్తానే పోస్టింగ్ కాదు, ఫస్ట్ సస్పెన్షన్ ఎత్తేసినారు.
ఓకే, ఓ సస్పెన్షన్ ఎత్తేసారా?
ఎత్తేస్తానే మళ్ళీ వారానికి ఆయనకు పోస్టింగు.
ఓకే,
అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది, ఎవరు ఎవరిని కంప్లైంట్ చేస్తారు? సేమ్ ఆయన వాసుదేవంది అంతే, ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, నన్ను రామ్ సింగ్ ఇట్లా చెప్పినా అన్నాడు. మళ్ళీ కొన్ని రోజులకి ఈయనను మార్చి ఆయన పులి ప్రమోషన్, ఆయనకు పులివెందుల డిఎస్పీ కన్నా కడప డిఎస్పీ ఎవరైనా దీనికన్నా అదే కోరుకుంటారు, ఆయన కడప డిఎస్పీ ఇచ్చినారు.
ఎస్,
అట్లా ఇంకా ఆ ముగ్గురే కాదు, వీళ్ళిద్దరు కూడా ఉన్నారు కంప్లైంట్ చేసిన వాళ్ళు.
వీళ్ళిద్దరు కూడా ఉన్నారు పాపం. అంటే వీళ్ళిద్దరు స్వయంగా చెప్పి సి
వాళ్ళది ఉద్దేశం అండి ఒకటే. భరత్ యాదవ్ చెప్తాడు, ఇది చెప్తాడు, వాళ్ళు చెప్తారు, వీళ్ళు చెప్పి మమ్మల్ని సిబిఐ అనవసరంగా మమ్మల్ని ఇరికిస్తుంది, ఎవరు Chandrababu నాయుడు ఇరికిచ్చేదానికి ప్లాన్ చేస్తున్నాడు, మేము అమాయకులం అని చెప్తా చెప్తా అని చెప్తా నమ్మిస్తా పోయి ఇంకా ప్రజలు ఎట్లయినా కూడా అంతకుముందు పదమూడు పద్నాలుగు కేసులు ఉన్నప్పుడు కూడా నమ్మి జగన్మోహన్ రెడ్డిని మళ్ళా ముఖ్యమంత్రిని చేసినప్పుడు ఇది ఎందుకు నమ్మరు, ఇది ఎందుకు మార్చిపోరు అనే ఆలోచనలోనే వాళ్ళు ఇదంతా అదే పనిగా పని కట్టుకొని పని కట్టుకొని సజ్జల రామకృష్ణారెడ్డి వీళ్ళు చెప్తున్నారు.
దొరికేస్తుంది. దీనికి మీరు క్లారిటీ ఇచ్చారుగా. హ్మ్. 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 హ్మ్.
సెకండ్ పాయింట్ వచ్చేసి అవినాష్ రెడ్డి ఏమైనా అరెస్ట్ అయితే ఇది సజ్జల దాకా పోవచ్చు, మధ్యలో ఇంకోరు మీరు చెప్పిన వాళ్ళు ఏందో శివగామే వాళ్ళ కాడికి పోవచ్చు, అది ఆటోమేటిక్గా ముఖ్యమంత్రికి చుట్టుకునే ప్రమాదం కూడా ఉంది.
హ్మ్. ఓకే. ఓహ్! <chuckles> ఓహ్! ఓకే. ఎమ్మెల్యేలు కూడా రాజీనామా చేస్తున్నారు.
కాబట్టి
అవినాష్ రెడ్డి పేరు వస్తే మేము రాజీనామా చేస్తామని కూడా ప్రకటించారు కదా!
ప్రకటించారు. కానీ దాంట్లో
జిల్లా మొత్తం చేస్తామన్నారు.
జిల్లా మొత్తం అంటే ఎక్సెప్ట్ జగన్లే, ఎందుకంటే jagan వీళ్ళకి ఏముండదు, jagan పోయి వీళ్ళేంది అడిగేది నువ్వు చేస్తావా అని, అదేముండదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. వీళ్ళ వరకు చేయాల్సిందే.
కానీ నేను క్లారిటీగా ఆ రోజు సవాల్ను నేను రాచమల్లు గారు వచ్చే నేను నేను క్లారిటీగా అడిగినా, ఆ ఛార్జ్ షీట్లో ఫ్రేమ్ అయితేనే చేస్తారా లేక శిక్ష పడినా శిక్ష పడినా శిక్ష పదేళ్ళ తర్వాత పడేది నువ్వు ఎమ్మెల్యేగా ఉంటావా అని అడిగినా
మీరున్నారు రాజమౌళి గారు మీరున్నారు. ఆ! అన్న శిక్ష పడిన తర్వాత ఛార్జ్ షీట్లో పెట్టినప్పుడు చేస్తా అని చెప్పండి అని అడిగారు మీరు.
అని అడిగి ఛార్జ్ షీట్లో పెడతానే చేస్తే మేము కూడా సవాలు ఏదైనా ఉంటే పెట్టకుంటే మేము రాజీనామా చేస్తామనో ఆ బుద్ధి ఇచ్చిందము.
హ్మ్.
కానీ శిక్ష పడిన తర్వాత అన్నప్పుడు నువ్వు శిక్ష పడే వాళ్ళకి పదేళ్ళు అవుతుందో పదహైదేళ్ళు అవుతుందో ఈ తొమ్మిది మంది ఎమ్మెల్యేలుగా గ్యారంటీ ఉంటారా, మళ్ళీ వాళ్ళకి టికెట్ ఇచ్చాడా, ఏంది ఇది ఇంత సేఫ్ సైడ్ ఛాలెంజ్లు చెప్పాకండి అని చెప్పినాను.
హ్మ్. హ్మ్. ఓకే. ఇది ఆ! తూచి ఛాలెంజ్‌లు అన్నారనుకుంటా మీరు.
అంతే కదా, అదేం ఛాలెంజ్ అయినా ఎప్పుడో పదేళ్ళ తర్వాత జరిగేదానికి అసలు ఈయనకు నెక్స్ట్ టికెట్ ఇచ్చారో లేదో తెలియదు, ఈయన ఎమ్మెల్యేగా ఉంటాడో లేదో తెలియదు.
ఓహ్! ఓకే.
అంటే టెన్ ఇయర్స్ తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం ఏదో సజ్జలో వాళ్ళు ఇచ్చింటారు, నేను ఇట్లానే సపోర్ట్గా మాట్లాడమంటే ఆయన మాట్లాడేసింటారు.
ఓకే. ఏం జరిగిద్దనే దాంట్లో. ఓకే. హ్మ్.
అంత వాగ్దాటి ఉంది, నువ్వు ఏదన్నా అట్లా ఇట్లా మాట్లాడతావు కదా అంటే ఆయన వచ్చి మాట్లాడింటాడు.
హ్మ్. వచ్చుంటారు. ఓకే. నా అట్లాగే ఇంకొక అంశం. ఏంది అసలు BTech Ravi ఇప్పుడు పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డిని ఢీ కొట్టబోతున్నారా రేపు ఎన్నికల్లో?
రేపు అంటే నిన్ననే ఒక టూ త్రీ డేస్ బ్యాక్ ప్రకటించినాడు.
ఆహ్, ప్రకటించినట్లున్నారు కదా! హ్మ్.
వాళ్ళందరూ అంటే ఈ సబ్జెక్టు మా కాన్స్టిట్యున్సీ మీటింగ్ జరిగినప్పుడు ఆయన నెక్స్ట్ వచ్చే ఎలక్షన్స్లో కూడా ఇన్ఛార్జి కాదు మనం జగన్మోహన్ రెడ్డి మీద రవినే పోటీ చేస్తాడు, మీరంతా సహకరించండి అనే విషయం ఆయన చెప్పినాడు.
హ్మ్. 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 చెప్పారు. హ్మ్.
నేను నేను అనుకోవడం ఏంటంటే పర్సనల్గా అంటే పార్టీని ఇప్పుడు అంతకుముందు ఎవరైతే కంటెస్ట్ చేస్తూ ఉన్నారో ఆయన రాజీనామా చేసినాడు, పార్టీలో లేరు ఇప్పుడు.
హ్మ్. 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 అవును. అవును. లేరు. హ్మ్.
కాబట్టి కష్టకాలంలో కూడా పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్లకు పార్టీ అనేది ప్రిఫరెన్స్ ఇస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నన్ను అనౌన్స్ చేసినా చేయకున్నా ఆడ నేనే క్యాండిడేట్.
కాదండి. హ్మ్. హ్మ్.
టూ ఇయర్స్ ముందే అనౌన్స్ చేయడం ఏంటంటే కష్టకాలంలో పార్టీకి ఎవరన్నా అండగా ఉన్న వాళ్ళకు పార్టీ ప్రిఫరెన్స్ ఇస్తుంది, పార్టీ గుర్తుపెట్టుకుంటుంది అని ఒక మెసేజ్ పంపించేదానికి ఆయన అనౌన్స్ అనౌన్స్ చేసినట్టు నేను పర్సనల్గా అనుకుంటాను అనుకుంటాను అంతే.
ఓకే. ఓ ఓకే. ఓకే. మీరు పర్సనల్‌గా అనుకుంటున్నారు. అంటే తొంభై వేల మెజారిటీ, తొంభై వేల ఆ, తొంభై వేల నూట అరవై ఏడు ఓట్లు మెజారిటీ మొన్న
తొంభై నాలుగు వేలు అది కూడా చెప్పినా నేను మీటింగ్లో, తొంభై తొంభై నాలుగు వేలతో నాకు వచ్చేసి మీరు కాన్స్టిట్యున్సీ ఇచ్చినారు సార్, ఎంతవరకు ఇది ఏం చేస్తానా, ఇప్పుడు గెలుపు అని నేను చెప్పినా అది మీరు చూసేదానికి నమ్మరు, అది అత్యాశ అవుతుంది.
ఆ, గెల్ గె- ఉమ్. ఉమ్. ఉమ్.
అట్లనే నేను ఆప్టిమిస్ట్ కాకుండా ఉండను.
ఉమ్.
ఎందుకంటే రాజనారాయణ్ నామినేషన్ వేసేటప్పుడు కూడా ఇందిరాగాంధీ మీద అందరూ అతన్ని ఇట్లే అని అంటారు.
ఉమ్. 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 అన్నారు. ఉమ్.
చిత్తరంజన్ దాస్ ఎన్టీ రామారావు మీద నామినేషన్ వేసినప్పుడు కూడా గెలిచేదే పాడారా అని అని అంటారు.
అట్లాగే అన్నారు. ఊరక ఏ ఇవన్నీ అన్నారు.
నేను పాయింట్ వన్ పర్సెంట్ అవకాశం ఉన్నా కూడా దాన్ని ఏదో రకంగా చేసుకుంటాననే ధైర్యము, ఆప్టిమిస్ట్ నేను.
ఉమ్. ఉమ్, ఓకే.
కాబట్టి నా ప్రయత్నం నేను చేస్తా, ఏమి ఏమవుతుంది అనేది తర్వాత మీరు అప్పుడే చూస్తారు.
ఉమ్. ఓకే. అంటే కడప పులివెందుల్లో వైఎస్ వివేక హత్య కేసు ప్రభావం రేపు రాబోయే ఎన్నికల్లో ఉంటుందా?
అంటే ఇప్పుడు ఇప్పుడు క్లియర్ కట్గా వాస్తవంగా ఇప్పుడు ఏదో సిబిఐ వాళ్ళు కానీ అంటే ఉండే ఫ్యాక్ట్ చెప్తాను, అరెస్ట్ ఏదో జరుగుతుంది, అల్లర్లు జరుగుతాయి, నేను ఫోర్స్ పిలుచానంట, అది పిలుచానంట అంటాను.
ఉమ్. ఉమ్, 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 ఉమ్. ఉమ్. ఉమ్.
అల్లరి అనేది జరిగే సమస్య లేదు, ఏది లేదు.
లేదా? ఉమ్.
పులివెందుల్లో అల్లరి చేసుకోవాలని లేరు, పోతే పండగ చేసుకోవాలని ఉన్నారు.
ఉమ్. ఓ
ఇలాంటి వాళ్ళగా మేము ఓటేసింది.
ఓకే.
అంటే ఇంట్లో నిద్రపోయే మనిషిని సొంతం బాబాయిని ఇట్లా దీనిల కోసం చంపి దాని ఇంకోరి మీద వేసి ఇంత తతంగం చేసి ఇంత చేసిన వాళ్ళక మేము తెలియక మేము ఓట్లు వేసినాం.
ఉమ్. ఉమ్.
వీళ్ళు జైలుకు పోతే పండగ చేసుకునే వాతావరణం కూడా ఉంది.
ఉమ్.
అలాంటి వాతావరణం ఉన్నప్పుడు ఎలక్షన్స్లో అది ఎట్లుంటుంది అనేది నేను చెప్పాల్సిన అవసరం.
ఎస్.
ఇంకోటి కూడా సజ్జల గారికి కూడా మేము thanks చెప్పాలి. ఎందుకంటే ఆదినారాయణ రెడ్డి గారు మాకు కడప ఎంపీకి పోటీ చేసినారు.
ఉమ్. ఉమ్.
ఆయన పర్సనల్ ప్రాబ్లమ్స్ ఇంకోటి ఆయన BJP లోకి వెళ్ళిపోయినాడు.
BJP లోకి వెళ్ళారు. ఉమ్.
మాకు ఎంపీ క్యాండిడేట్ కూడా లేరు ఎవరు.
ఉమ్, ఉమ్.
మాకు లేని ఆలోచన కూడా ఆయన కలిగించాడు. ఆయన ఆయన ఒక టికెట్ ఇస్తామని.
ఓకే.
వాళ్ళు ఏమి టికెట్ ఎంపీలు చూడని వల్ల, మంత్రిని చూడని వల్ల వాళ్ళకి ఏమైనా రాజకీయ ఉందా?
ఓకే. చూడని వాళ్ళ? ఎస్.
మాకు లేని ఆలోచనను మాకు లేని ఆలోచనను ఆయన కలిగించి మాకు అభ్యర్థిని సూచించినందుకు ఆయనకు thanks.
ఇస్తారా సునీతకి మీరు? ఓకే, వాళ్ళు కల్పించారంటారు.
వాళ్ళు వస్తారా మేము ఇస్తామనేది అది Chandrababu నాయుడు సునీత గారు చూసుకుంటారు.
ఓహో, అది వేరే విషయం. ఓకే. యా.
ఆయనకు వాళ్ళ అది వేరే విషయం అండి.
ఓ ఆ.
మాకైతే ప్రస్తుతానికి ఒక అభ్యర్థి సూ సూచించినందుకే ఆయనకు ధన్యవాదాలు ఆయనకు ధన్యవాదాలు.
సూచించారు కాబట్టి, అభ్యర్థి అని చెప్పారు కాబట్టి ధన్యవాదాలు తెలియ. ఓ అంటే ధన్యవాదాలు బాగానే ఉంది. అంటే అంటే అసలు ఆ పరిస్థితులు ఆ కోణాలు ఉంటాయి అంటారా?
అంటే నేను అనేది ఒక్కొక్కరి మెంటాలిటీ ఎట్లుంటుందంటే ఇప్పుడు ప్రజా న్యాయస్థానాల్లో కానీ ఇంకో చోట మనకు అనుకున్నంత సాటిస్ఫాక్షన్ రీతిలో మనకు న్యాయం జరగకపోతే వాళ్ళను ప్రజా కోర్టులోనే దోషులుగా పెడతాం అనే ఆ ఇంట్రెస్ట్ ఉందనుకో, అప్పుడు ఏమో
ఎస్. ఓకే. ఓకే. రైట్. ఏంటి లాస్ట్ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఎన్నికలో ఏంటి తెలుగుదేశం పార్టీ ఎలా ఉండబోతుంది?
తెలుగుదేశం పార్టీకి ఈసారి అవకాశాలు చాలా చాలా బాగుంటాయి.
ఉమ్.
ఎందుకు చెప్తున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు బయటికి రాలేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్రతి ఏ రంగాన్ని ఆయన టచ్ చేయకుండా వదిలిపెట్టినాడో చెప్పండి.
అంటే బటన్ బాగా నొక్కుతున్నారు కదా.
అదే దాని దాని గురించి కూడా వస్తా. ప్రతి రంగాన్ని అంతా కూడా ఏ రంగాన్ని వదిలిపెట్టకుండా అగ్రికల్చరు రైతులు తిడుతున్నారు, ఉద్యోగస్తులు తిడుతున్నారు, వ్యాపారస్తులు తిడుతున్నారు, కాంట్రాక్టర్లు తిడుతున్నారు, జాబ్ మేళా అని చెప్పేసి వాళ్ళను ఇది చేసినాడు.
ఉమ్. ఉమ్. ఓకే. ఉమ్. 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 ఉమ్.
ప్రతి యూనివర్సిటీలో ప్రతి చోట మీటింగ్ పెట్టి స్పెషల్ స్టేటస్ వచ్చి అన్ని ఉద్యోగాలు వస్తాయని స్టూడెంట్స్ రెచ్చగొట్టి చేసినాడు.
ఉమ్.
స్పెషల్ స్టేటస్ విషయంలో ఏం జరిగిందో ఇప్పుడు అందరికీ అట్లా ప్రతి రంగాన్ని టచ్ చేసి వదిలిపెట్టినాడు.
ఉమ్. ఉమ్.
అతను డిపెండ్ అయ్యింది కేవలం బెనిఫిషరీ మీద డిపెండ్ అయినాడు.
Yes, welfare.
వెల్ఫేరు బెనిఫిషరీలో ఎంతమంది వాళ్ళను ఇది వస్తుంది అనేది, ఆ బెనిఫిషరీ లిస్టు ఆ పర్సంటేజ్ కూడా చేస్తే చాలా తక్కువ ఉంది. ఇంకోటి, పది మంది ఎక్కడైనా కూర్చొని అంటే ఆ కింది స్థాయి వాళ్ళు కాకుండా ఇంటలెక్చువల్స్ సమాజం బయట తిరిగి పది మందిలో పది మంది jagan తిట్టే పరిస్థితి ఉంది.
Yes okay
మా బాధ ఏంటంటే ఆ పది మంది పోలింగ్ బూత్కు పోరు, వాళ్ళను పోలింగ్ బూత్ కాడికి ఈసారి తీసుకుపోవాలి.
okay ఓకే
పది మంది జగన్మోహన్ రెడ్డిని తిడతారు, జగన్మోహన్ వేస్ట్ అంటారు, రాష్ట్రం అధోగతి పాలైందంటారు. ఆ రోజు మరి క్రికెట్ మ్యాచ్ అంత వస్తా అంటే ఇంట్లో కూర్చొని మ్యాచ్ చూస్తారు తప్ప పోలింగ్ బూత్కు పోరు.
పోరు.
అలాంటి ఇంటలెక్చువల్స్ను వాళ్ళందరినీ పోలింగ్ కాడికి ఓటు వరకు తీసుకుపోవాలా. తర్వాత ఇంకా వాళ్ళు ఎవరైతే జగన్మోహన్ రెడ్డి కింది స్థాయిలో బెనిఫిషరీస్ వాళ్ళంతా ఉన్నారో ఆ బెనిఫిషరీస్ మీద కూడా మేము ఒక ప్రత్యేకమైన సర్వే కూడా పెట్టాం మన పార్టీ తరఫున.
ఓకే, చేస్తున్నారు, వర్క్ చేస్తున్నారు.
ఆ సర్వేలో కూడా కొన్ని మీరు ఊహించని అక్కడ నుంచి ఫీడ్బ్యాక్స్ కూడా ఉన్నాయి.
ఫీడ్బ్యాక్స్ ఉన్నాయి వ్యతిరేకంగా.
ఓ చేత్తో ఇస్తాడు, ఓ చేత్తో తీసుకుంటాడు. పామాయిల్ అప్పుడు డెబ్బై రూపాయలు ఉంటే ఇప్పుడు నూట ముప్పై రూపాయలు. ఇవన్నీ కాదు, మా కాళ్ళ మీద మేము నిలబడుకోవాలా. ఆటోకు పదివేలు ఇస్తాడు, చలానాకు రెండు వేలు రాస్తాడు. ఈ ఫీడ్బ్యాక్ అంతా ఉంది. దాంట్లో పర్సంటేజే తక్కువ.
ఓకే,
ఆ పర్సంటేజ్లో పక్కనోనికి వచ్చి ఈ పక్కకు రాని వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఇంకా వ్యతిరేకత ఉందంటారు. కానీ అక్కడ యాంటీ ఉంది YCP మీద అన్నది ఓకే, అది చర్చ ఉంది.
ఓకే,
కానీ అది TDP క్యాచ్ చేసుకోలేకపోతుంది, TDP తన ఓటుకి మళ్ళీ టర్న్ చేసుకోలేకపోతుందన్న విమర్శ ఉంది.
అది అదేం లేదండి. ఇప్పుడు ఇరవై మూడు ఇరవై మూడు ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి.
లేదా?
ఇరవై మూడు సీట్లతో Chandrababu నాయుడు గారు వస్తానే ఇంకా TDP పని అయిపోయింది, ఇంకేం లేదనేది
రెండు వేల ఇరవై నాలుగు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారు అనుకున్నారు హండ్రెడ్ పర్సెంట్
అనుకున్నారు. కానీ ఇప్పుడు ఈ స్టేజ్కి వచ్చేటప్పటికి TDP మళ్ళీ ఫీల్డ్లో ఉందా లేదా అవన్నీ ఇప్పుడు ఏదేమైనా మాట్లా ఇరవై మూడు మందితో ముగ్గురు పోయినా ఇరవై మంది ఎమ్మెల్యేలతో ఉండే ఎమ్మెల్సీలతో ఆయన కష్టపడతా ఇంకోటి ఏది ఏ మాటకు ఆ మాట.
ఉంది. యాక్టివ్గానే మొత్తానికి వచ్చేసారు.
ఒకవేళ ఆయన ఏదో అధికారులకు ముందు ప్రాముఖ్యం ఇచ్చినాడు, కార్యకర్తలు దూరం చేసుకున్నాడు, పార్టీ పోయింది, ఇదంతా ఓకే, ఆయనతో ఓకే.
సరే, ఏదన్నా కానీ సక్సెస్ ఫెయిల్ అంతా అయిందే.
కానీ ఇప్పుడైతే మళ్ళా పార్టీని మళ్ళీ అధికారం లేకొస్తుంది అనే మూమెంట్కు అయితే ఆయన తీసుకొచ్చాడు కదా.
Okay ఓకే
మళ్ళీ దీన్ని ఎట్లా కాదు క్యాష్ చేసుకోవడమా ఇంకోటి ఇవన్నీ నథింగ్ అండి.
right okay
అతను బెనిఫిషరీస్ మీద ఓన్లీ వాళ్ళ మీద ఆధారపడినాడు, అది వర్కౌట్ కాదు,
okay రైట్. కడపలో ఎన్ని స్థానాలు వస్తాయి TDP కి?
చెప్పలేమండి. ఇప్పుడు కడపలో ఒక మూడు నాలుగు స్థానాలు వచ్చినా కూడా అంటే ఇప్పటికి నూట యాభై వస్తాయి మాకు.
ఓ, కడపలో మూడు నాలుగు స్థానాలు TDP కి వస్తాయి.
మూడు స్థానాలు కానీ వస్తే అంటే నేను అనేది ఎక్కువ చెప్పుకోవాల్సిన పనిలే, మూడు నాలుగు వచ్చినా కూడా మాకు ఆయనకు వచ్చిన నూట యాభై మాకు వస్తాయి.
ఓకే ఓకే, మూడు వస్తే నూట యాభై ఒకటి వాళ్ళకి వచ్చింది, మీకు నూట యాభై అంటే ఒకటి తగ్గిందిగా మళ్ళీ మీకు ఒకటి తగ్గినా పర్లేదా?
ఇంకా నీకు ఇప్పుడు ఎక్కడుందండి, పర్లేదులేండి. నేను అనేది ఇప్పుడు కడప చిత్తూరే కొంచెం కొంచెం ఏదన్నా ఉండేది.
ఇదిగా ఉంది.
ఇంకా మిగతా అనంతపూర్ కర్నూలు కూడా బాగా డ్యామేజ్ అయింది ఈసారి. మాకు ఉండే ఫీల్డ్ లోకేష్ బాబు గారే మాకు అసలు వెరీ వెరీ హ్యాపీ, మాకు చాలా బాగుంటాడు.
ఏంటి లోకేష్ మీద మీ కామెంట్ ఏంటి?
అందులో నా కొలీగ్ కదా ఎమ్మెల్సీ, మేము చాలా బాగుంటాం.
ఎస్, మీరు ఎమ్మెల్సీకి ఇద్దరు.
నాకైతే ఎప్పుడు ఎలాంటి ప్రాబ్లం లేదు, గౌరవంలో కానీ ఇంకోటి కానీ ఏదైనా చెప్పిన దాంట్లో రెస్పాండ్ కానీ phone చేసిన రెస్పాండ్ కానీ మాకు ఆ లోటు లేదు, అదేం లేదు.
Okay right
ఆయన నాయకత్వాన్ని మాకు బాగా ఎంజాయ్ కూడా చేస్తాం.
right okay right BTech Ravi గారు.